Hello hi friends, welcome back to another video. మన గిరిజన ప్రాంతంలో కళ్ళు ఎందుకు తాగుతారు, కళ్ళుని ఎలా ప్రిపేర్ చేస్తారు, ఈ వీడియో ద్వారా అయితే మీకు చూపిస్తున్నానండి. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మన గిరిజన ప్రాంతంలో ఆదివాసుల గిరిజనుల అలవాట్లు మాత్రమే చూపిస్తున్నానండి. మన గిరిజన ప్రాంతంలో కళ్ళు త్రాగడం అలవాటు ఉన్న వాళ్ళు మాత్రమే కళ్ళు తాగుతారండి. రోజంతా శ్రమించి సాయంత్రం వేళలో శ్రమని మర్చిపోవడానికైతే కళ్ళు తాగుతుంటారండి. వారపు సంతలలో తమ గిరిజనులు పండించుకున్న పంటలు అమ్ముకోవడానికి అయితే కొన్ని కిలోమీటర్లు నడిచి బరువుని మోసి తీసుకెళ్తారండి. చిన్న అప్పుడు చిన్న ఎనర్జీ కోసం అయితే సంతలలో కళ్ళు తాగుతారండి. మరి ముఖ్యంగా చెప్పుకోవాలంటే మన గిరిజనులు ఆ బంధువులు మిత్రులు అయితే ఆ సంతల్లో కలుసుకుంటారండి. అలాంటప్పుడు అభిమానంతో సంతల్లో కళ్ళు తాగుతుంటారండి. మరి పండుగలు జరిగినప్పుడు, శుభకార్యాలు జరిగినప్పుడు అయితే ఇంకా చెప్పనక్కర్లేదండి. గిరిజనులకు మన గిరిజనులకు అయితే పండగే పండగ, ఆడ మగ తేడా లేకుండా అయితే కళ్ళు తాగుతారండి. ఇది ఒక సాంప్రదాయం అని చెప్పుకోవాలండి. మరి ఈ కళ్ళుని ఎలా ప్రిపేర్ చేస్తారంటే బియ్యంని అన్నం వండి ఆ అడవి నుండి లభించే కొన్ని వనమూలికలు ఆ అన్నంలో కలిపి అన్నంని కుళ్ళబెట్టి అయితే మడ్డికలు అయితే తయారు చేస్తారండి. మరి ప్రకృతి నుండి లభించే ఆ చెట్ల నుండి ఆ జీలికల్లు చెట్లు, అలాగే ఈతగా ఈతకల్లు చెట్లు ఉంటే ఈతకల్లు జీలికల్లు సేకరిస్తారండి. మరి ముఖ్యంగా మరి చెప్పుకోవాలంటే ఆ అటవీ నుండి లభించే కొన్ని పళ్ళ నుండి అయితే కూడా కళ్ళుని తయారు చేస్తారండి. ఉదాహరణకు మనం చెప్పుకుంటాం కదా, ఇప్పకళ్ళు అంటాం కదా, ఇప్పకళ్ళు అయితే మన అటవీ నుండి లభించే పళ్ళతో అయితే తయారు చేస్తారండి. అయితే ఈ విధంగా అండి మన గిరిజనులు అయితే కళ్ళుని తయారు చేస్తారు, అలాగే సేకరిస్తారండి.
ఈరోజు అయితే నేను మా ఫ్రెండ్ని కళ్ళడానికి అయితే వచ్చాను. ఆ ఫ్రెండ్స్, మా ఊరుండి అయితే మా ఫ్రెండ్ ఊరికి అయితే ఒక మూడు కిలోమీటర్ దూరం ఉంటుంది. అదిగో ఎలాగ వచ్చానమాట అది ఊరు. ఇంటికి అడిగితేమో పైన ఉన్నారు, పని చేసుకుంటున్నారు అని చెప్పారు. ఊరికి పైన అయితే పని చేసుకుంటున్నారు. అదిగో చూసారు కదా, అదిగో
ఆ, మరి తప్ప సార్.
కెమెరా ముందు మాట్లాడు ఒకసారి, ఓకేనా ఫ్రెండ్స్? మా ఫ్రెండ్ అంటే చిన్ననాటి స్నేహితుడు అనమాట. ఫోన్ చేస్తే అయితే వచ్చాను. అయితే ఇల్లు ఇల్లు కట్టు కట్ట రాళ్ళు తీస్తున్నారు, బేస్మెంట్ వేసుకుంటారు. పేరు శోభన్ అనమాట. బాగున్నావు కదా?
ఇది ఈతకాలు వీడియోలో పెట్టారు.
అది పెట్టండి, చూసారా వీడియో?
ఆ, చూసాము, బాగుంది.
బాగుంది బాగుందా?
ఆ, లైక్ కొట్టాను.
మరి లైక్ కొట్టేలేదా?
మరి మరి మీ ఫ్రెండ్కి శోభన్కి ఇప్పిస్తున్నావా లేదా?
ఆహా, ఏంటి మీ ఊర్లో ఏమైనా దొరుకుతున్నాయా?
ఆ, దొరుకుతున్నాయి.
ఏంటి
ఓ, ఉందేమో అడిగి చూస్తాను.
అడుగుతావా?
ఆ, అడుగుతాను.
కాదు తాతారా?
ఆ, చిన్నది అప్పుడప్పుడు అలాగా తాగుతుంటాను.
ఈరోజు అయితే నేను అక్కడ కిందన జీరకాల చెట్టు ఒకటి అవుతుంది. ఆ చెట్టులో ఉన్న ఒడ్డు మొత్తం కొనేసి మా ఫ్రెండ్కి అయితే పెడుతున్నాను అనమాట పార్టీ. ఈరోజు జీలకర్ర పార్టీ ఈరోజు తాగుతావు కదా?
ఓకే, తాగుతాం.
తాగుతుంటాను.
ఓకే, అదే జీరకాల చెట్టు అనమాట. ఆ జీరకాల చెట్టులో ఇప్పుడు శోభను పట్టిస్తాం, పదండి. వచ్చాం జీరకాల చెట్టు దగ్గర.
తాత కళ్ళుందా?
ఎక్కడ ఉన్నది?
కాదు, ఇదిగో ఇటు తాత, ఇటు చూడు, ఇటు చూడు.
చూడలే.
శోభానికి ఒడ్డు మొత్తం కావాలట, ఒడ్డు దింపే ఒకనా. తాత అయితే ఇప్పుడు చెట్టు ఎక్కుతున్నాడు.
లేదు, పిల్ల మామూలు కలిసి రెండు కుండలు కూడా దొరుకుతాయి.
తాత అయితే చెట్టు ఎక్కుతున్నాడు. ఇదిగో చూసారు కదా జీరకాల చెట్టు. తాత నేను కూడా ఎక్కొచ్చా? నేను కూడా ఎక్కొచ్చా? కెమెరా పట్టుకుని ఎక్కొచ్చా?
ఇది
రమేష్ నా శోభన్ కాలుస్తున్నారు మాసం అనమాట, అండిన మాసము. చూసారు కదా, ఇదిగో చూపించు ఒకసారి. ఇది ఎండిన మాసం, ఇది మేక మాసం. ఇంత స్టప్పు ఇప్పుడు మా కాలిందా లేదురా? కాలిందా?
కాలుతుంది సార్.
కాలింది శోభను?
కాలేదు.
తీసైతే ఉంచు. చూసారా, ఇదన్నమాట స్టప్. ఇప్పుడు తాత అయితే ఉక్కు ధరుని తిప్పుతున్నాడు, ఇదిగో దింపుతున్నాడు. పట్టుకు శోభను. సరిపోద్దా ఒకళ్ళకి?
సరిపోద్ది.
సరిపోద్దా చాలదా?
సరిపోద్ది.
ఇంకోటి దింపంట లేకపోతే సరిపోద్ది కదా.
సరి సరిపోద్ది.
నేను ఒక మత్ సరి మామ.
ఇక్కడ పెట్టురా. ఇది మేక మాంసం రా, నంజకం చేద్దాము.
ఉప్పు కారం ఇది మేక మాంసం ఎండబెట్టింది అనమాట.
ఉప్పు కారము ఎండబెట్టింది.
ఆ ఫ్రెండ్స్కి అందరికి పార్టీ ఇస్తాను. తాత తాత కూడా ఇస్తాను. కీతరు తాతగా దింపారు. బావ తమ్ముడు మా ఫ్రెండ్కి ఇస్తాను అనమాట. ఇప్పుడు ఇదిగో స్టప్ అయితే పచ్చిమిర్చి ఉప్పు తెచ్చారు, ఎండిన మాసం కాల్చారు. ఈ పోయడం కూడా రావట్లేదు నాకు.
అక్కడ భూమి పోస్తే కానీ పోస్తారు.
బొంగిలి
తాత ఏమంటారంటే ఫస్ట్ దింపినప్పుడు తప్పకుండా నేల తాలికను కొంచెం పోయాలన్నమాట. ఓకే శోభను ఫస్ట్ ఎవరికి తాతకి ఇద్దామా?
తాతకి
తాత ఉందా?
అబ్బా ఓకే జీ లే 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 నువ్వు రా.
మీరు డుమ్మిని ఉన్నది పోసేయి తీయ బాగా
అది
స్టప్ తీసుకో, ఒకటి తీసుకో తాత, ఇంకో తీసుకో,
ఇందా
ఒకలాడు
ఒకలాడు
చాలా రా
తాగు తిను. చూసుకో శోభన్కి పోచిస్తాను అనుకున్నా.
చచ్చామనేసి బర్సకత
పర్సెక్టాయి పుట్టాయి
పట్టుకో,
అబ్బిలం కొంచెం
ఏది
ఒక ఒక
పట్టుకో. ఫస్ట్ తింటావా?
ఫస్ట్ తినే
తిను.
ఇదిగో మా ఫ్రెండ్ తోటి
ఇందా రమేష్
అటు
జీరికలు పార్టీ ఈరోజు.
పార్టీ. అరే ఈరోజు తాగు, రోజు తాగు, ఓకేనా?
ఓకే ఓకే.
తాగు.
పిసిపికిందని
రమేష్ నీకు పోస్తంతే. బాగుందా? బాగుంది కదా, కిక్ వస్తుందా? స్టప్ ఇదిగో అన్నీ కూడా తీసుకో.
తీసుకో ఇందా.
ఇది బావకి ఇద్దాం ఒకటి తినరా. లే స్టప్ తిను.
నువ్వు నువ్వు నువ్వు
నేను తాగ నేను తాగనే,
కాదు, స్టెప్ అని తీసుకో.
స్టెప్ తీసుకుంటానులే.
ఏ బాబా జువర్ మా ప్రభావ్
బాగుంది తమ్ముడు.
బాగుందండి. పెట్టరా. అదే
ఓయ్
నవ్వులేస్తాను.
కారం ఉన్నదా?
బాగుందా?
బాగుంది బావా, బా సూపరు, కారం ఉంది.
మిరప కొరకాయ.
బాగుందా?
బాధలా బా.
సూపర్.
మా బావ ఇప్పించేది భలేగా ఉందిరా, జీరికలు సూపర్ ఉంది.
బాగుందా? స్టప్ బాగుందా?
స్టెప్ ఇదిగో స్టెప్ అంటే మేక మాంసం ఎండబెట్టింది, బాగుంది.
బాగుంది.
మూడు కూరలు వేసాను.
గిరిజన గ్రామంలో ఎవరైనా ఫ్రెండ్స్ కలవడానికైనా, లేదంటే మనం ఎక్కడైనా కొత్త మనుషులు కనిపించినా, లేదంటే పరిచయం పెంచుకున్నా తప్పనిసరిగా మా పరిచయం పెంచుకోవడానికి అయితే తప్పనిసరిగా ఊర్లో దొరికే కళ్ళు ఇప్పించుకుంటామట. నేను ఈ రోజు వచ్చాను, నేను ఇప్పించాను. మళ్ళీ నాకు కూడా ఇంకొక చెట్టు ధరలు పద ఇప్పిస్తామంటున్నారు. నాకు ఈ విధంగా మేమైతే ఉంటాము. ఫ్రెండ్స్ని ఇంకా ఆప్యాయతని అలా క్లోజ్గా ఉండడానికి అయితే మేము ఈ విధంగా ప్రేమని పంచుకుంటుంటామన్నమాట. మాకు ప్రేమని పంచుకోవడానికి మాకేముండదు. ఇవే వ్యవసాయ పనులు మొత్తం అయిపోయిన తర్వాత అయితే ఇలాగ ఖాళీ సమయంలో అయితే ఇలా పనిచేసి, మీరు అందరూ గిరిజనులు తాగుతారు అనుకుంటారు. గిరిజనులు అందరు తాగరండి. తాగిన అలవాటు ఉన్న వాళ్ళు మాత్రమే కళ్ళు తాగుతారు, అందరు తాగరు. నాకు తాగిన అలవాటు ఉంది కాబట్టి మా ఫ్రెండ్స్కి అయితే ఇది ఇప్పించాను. మరి కొంచెం మీరు కూడా అర్థం చేసుకోవాలా. అందరూ బాయ్ చెప్పా, Bye.
Bye bye.
Bye.
అది ఓకేనా? నచ్చితే ఈ వీడియో ఏమనిపించిందో కింద తప్పకుండా కొత్తలు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అందరికి.
బాయ్.